నాయకురాలుగా ఇందిరాగాంధీ అప్పుడు నిర్వహించిన పాత్ర, ఇప్పుడు భారతదేశం నిర్వహిస్తున్న పాత్ర. అయినా కానీ మనకు మనం విశ్వ గురువు అన్న ఒక టైటిల్ పెట్టుకుంటాం. ఇందిరే ఇండియా అంటేనే తప్పు, ప్రజాస్వామ్యం కాదన్నాం. అప్పుడు బాలసుబ్రహ్మణ్యం పాట కూడా పాడాడు, ఏది ఇందిర మీద, ఇందిర అంటే ఇండియా అని దేశం అంతా ఆ పాట వినిపిస్తూ ఉండేది. ఇందిర అంటే ఇండియా అంటేనే ఏందిరా నా పెద్ద దేశం ఒక మనిషితో పోలుస్తామని మన కోపం వచ్చిందే. ఈయన ఇండియా కాదు, మోదీ అంటే విశ్వగురువు, విశ్వమే మోడీ అంటుంటే ఇంకా మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం ఒకసారి. దీనికేం పెద్ద విశ్లేషణలు, పెద్ద బుర్ర పగలు కొట్టుకోవడాలు ఏమీ అక్కర్లేదు. విశ్వమే కాదు, మోడీకి పెట్టిన షార్ట్ నేమ్ ఏంటండి? నమో అని ఎవరంటారండి? నమో నమ శివాయ. ఈశ్వరుణ్ణి దేవుణ్ణి మటుకే నమో నమ శివాయ అంటారు. కానీ ఆయన నమో అని మేము మాట్లాడితే సనాతనం, మేము మాట్లాడితే హిందూ మతం, లేకపోతే దాన్ని కాపాడడానికే ఉన్నామనే వాళ్ళు నమో దేవదేవ నమో తని రామారావు ఏదో సినిమాలో పాడతాడు. ఆ పరిస్థితికి వచ్చిందంటే వ్యక్తి ఆరాధన అన్నది అంతకు ముందు చాలా ఎక్కువగా ఉంది అన్నది ఇప్పుడు పెరిగిందా, 1000 రెట్లు విస్తరించిందా అనే ఒక పెద్ద ప్రశ్న మన ముందుకు వస్తుంది. రెండో విషయం, ఇందిరాగాంధీ గారు అంటే ఎమర్జెన్సీలో వ్యవస్థలు, కోర్టులు వీటన్నిటి మీద ఆమె పెత్తనం చెలాయించారు. ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కాబోయే, ఇప్పుడున్న ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ సిజేఐ, కాబోయే ఆయనేమో సూర్యకాంత్. ఇద్దరు కూడా కోర్టుల సర్వాధికార, కోర్టుల హక్కులు తగ్గించొద్దని వాళ్ళు అడుగుతున్న పరిస్థితి. కోర్టుల పరిస్థితి నేను చెప్తున్నా. రాష్ట్రాలు అనే వాటిని అసలు మున్సిపాలిటీలుగా కూడా చూడకుండా వాటి మీద పెత్తనం చేసే పరిస్థితి. ఇంత పెద్ద దేశానికి సంబంధించిన నోట్లను, లక్షల కోట్ల నోట్లను ఒక్క దెబ్బతో నోట్ల రద్దు చేస్తున్నాను అని ప్రధానమంత్రి ఫోన్ టీవీలో ప్రకటిస్తున్నాడు. ఇప్పుడు ఈ సభలో మనం అందరం కూర్చున్నాము, ఏదైనా ప్రకటన చేయాలంటే మనకు కొంచెం అవగాహన ఉండాలా? ఇంత పెద్ద దేశానికి సంబంధించిన నోట్ల రద్దును ఒక వ్యక్తి తీసుకొని ప్రకటించేస్తున్నాడు అంటే నడక ఎటువైపు సాగింది అని కనుక మనం ఆలోచిస్తే ఖచ్చితంగా నయా ఫ్యాసిజం అనే పదం వాడినట్టుగా ఏకపక్షంగా, అప్రజాస్వామికంగా, రాజ్యాంగ రహితంగా, రాజ్యాంగ విరుద్ధంగా నడిచే పరిస్థితి వచ్చింది. ఈ నయా ఫ్యాసిజం అన్నదానికి కూడా చాలా మంది నయా ఫ్యాసిజం ఎందుకు, ఇది ఫ్యాసిజమే కదా, కొంచెం సిద్ధాంత చర్చ కూడా చేస్తూ ఉంటారు.
జార్జి డిమిట్రావు అని ఆయన దీని మీద పెద్ద ఎప్పుడు నిర్వచనం ఇచ్చాడు. ఫ్యాసిజం అనేది ఒక్కొక్క దేశంలో ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఈ మీడియా రాకూడదు, ఈ పత్రికలు రాకూడదు, వీడు ఉండకూడదు, ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి? రాష్ట్రాలు కాబట్టి దేశం అంతటినీ వీళ్ళు ప్రభావితం చేయలేరు. అప్రజాస్వామిక ధోరణి, అసహన రాజకీయాలు అన్నవి ఏ ఒక్క పార్టీకో కాదు, అన్ని పాలక పార్టీలకే అవి అలవాటు. కానీ ఇక్కడ అదనంగా ఉన్నది ఏమిటి? ఇక్కడ అదనంగా ఉన్నది ఏంటంటే మతం, మతం కోణం. ఆఖరుకు రాజకీయాలు, రాజ్యాంగం బయటికి పోయి మొన్న వాడు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి అసలు ఆడవాళ్ళు చీర కట్టుకుంటే తప్ప ఈ మోడ్రన్ డ్రెస్సులు వేసుకుంటే నాకు అసలు నచ్చదండి, వాళ్ళు శూర్పణఖలండి, వాళ్ళు తాటకులండి, నువ్వైతే రాక్షసుడివి, వాళ్ళైతే అమ్మలు, వాళ్ళైతే గౌరవనీయులే, కానీ నువ్వైతే రాక్షసుడివి, వాళ్ళు ఏం డ్రెస్ వేసుకుంటారో చెప్పడానికి నువ్వెవరు? అది నిరంకుశత్వం అన్నది రాజకీయ పరిధి దాటి, రాజ్యాంగ పరిధి దాటి వ్యక్తుల యొక్క, కుటుంబాల యొక్క, మరీ ముఖ్యంగా నోరు తెరిస్తే మేము గౌరవిస్తాం గౌరవిస్తాం అని చెప్పేటటువంటి మహిళల యొక్క గౌరవాన్ని కూడా భంగం చేసే పరిస్థితికి వస్తే ఇది ఏం అప్రకటిత ఎమర్జెన్సీ కాదు, ద్విప్రకటిత అనాలి, డబుల్ డిక్లేర్డ్ ఎమర్జెన్సీ అన్న ఒక రెట్టింపు స్థాయిలో నడుస్తుందా అనే ఒక సందేహం ప్రజలకు కలుగుతూ ఉంది. ఆహార పదార్థాలు, మనుషులు అనేవాళ్ళు ఆహారం లేకుండా ఉండలేరు, తిండి కలిగితే కండ కలదు అని. ఒకటి ఇంట్లోకి వెళ్ళి వాడికి గిన్నెలో కడిగిన గిన్నెలు చూసి ఈ గిన్నెలో ఫలానా పదార్థం ఉంది కాబట్టి నువ్వు ఫలానాది వండినట్టుగా మాకు అనుమానం వస్తుంది అని విజిలెంటైన్స్ నిఘాదారులు కొంతమంది ఉంటారు అని వాళ్ళు చెప్తే వాళ్ళ మీద కేసు పెడితే దాన్ని ఏమంటారండి? కాబట్టి మిత్రులారా, రాజ్యాంగబద్ధమైన నిబంధనలను ఉల్లంఘించడమే కాదు, ఇతర ప్రతిపక్షాల యొక్క హక్కులు హరించడమే కాదు, వ్యక్తి స్వేచ్ఛ స్వాతంత్రము అన్నటువంటి మనుగడకు సంబంధించిన కనీస హక్కులకు కూడా ముప్పు ఏర్పడే ఒక పరిస్థితికి దేశం చేరింది. కానీ ఒక్కటే తేడా, అది ఇందాక చెప్పుకున్న మీడియా తేడా. ఆ రోజు మీడియా నిశ్శబ్దంగా ఖాళీ ప్లేసులు పెట్టింది, నిరసన తెలిపింది, ఎమర్జెన్సీ హరించాలని కొన్ని సూచనలు చేసింది. కానీ ఈ రోజు మీడియాలో మటుకు ఎక్కువ భాగం అలాంటి ప్రస్తావనలు లేవు. ఎందుకంటే మీడియా మోడియాగా మార్చివేయబడింది. మీడియా మోడియాగా మార్చివేయబడటంతో ఆయన కంటే ముందే వీళ్ళు ఇంకా అత్యుత్సాహంగా, ఆయనకు తోడుగా మన చిన్న చిన్న సనాతన గబ్బర్ సింగ్లు వాళ్ళు వీళ్ళు కూడా బయలుదేరి వీళ్ళు ఇంకా ఇంకా దాన్ని ఎగదోసే ఒక పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇది నయా ఫ్యాసిస్టు ప్రమాదం మాత్రమే కాదు, భారత రాజ్యాంగం పూర్తిగా ఉల్లంఘించబడమే కాదు, తొక్కివేయడమే కాదు, పక్కకు నెట్టివేయబడుతుంది. రాజ్యాంగం మీద చాలా తీవ్ర స్థాయిలో అధికారికంగా దాడి జరుగుతూ ఉంది. ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి జగదీప్ ధన్కర్ గారు, ఉపరాష్ట్రపతి అంటే మామూలుగా ఇట్లా సభలకు వచ్చి ఏదో సందేశాలు ఇచ్చి రిబ్బన్లు కట్ చేసి ఇట్లాంటి పనులు చేస్తుంటాడు. ఆయన సుప్రీంకోర్టు మీద దాడి చేస్తున్నాడు, ఆయన మతాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు ప్రశ్నించే అవకాశం లేకుండా పోతుంది. తప్పు అన్నవాడి మీద కేసు పెడుతున్నారు, తప్పు అన్న పత్రికల వాళ్ళ మీద కేసు పెడుతున్నారు. అందుకనే చాలా మంది మిత్రులు చెప్పినట్టుగా Prabir Purkayastha is a great example, గొప్ప ఉదాహరణ. ఎమర్జెన్సీలో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఉండగా ఆయన అరెస్ట్ చేశారు, గట్టిగా నిలబడ్డాడు. ఎమర్జెన్సీ ఓడించి బయటకు వచ్చారు సీతారాం ఏచూరి, ప్రకాష్.